Praise lord. April 16, 2024. సామెతల గ్రంథము 13 అధ్యాయం 20 వచనము. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. జ్ఞానము గలవాడగును. అవును, మనము ఈరోజు ఎవరితో సహవాసం చేస్తూ ఉంటున్నాం? మనం మన చుట్టూ ఎటువంటి వారు ఉన్నారు? ఎవరి ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఉంది? ఏ ఎఫెక్ట్ మన మీద పడుతూ ఉంది? మనల్ని మనము ఒకసారి ఇవాల్యుయేట్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఎవరి ద్వారా మనము ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతున్నాము? వేరే ద్వారా మనము ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతున్నామా అని ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, జ్ఞానము గలవాడు జ్ఞానులతోనే సహవాసము చేస్తాడు. అవును, ఈరోజు మనం ఎవరితో సహవాసం చేస్తూ ఉంటున్నాం? మనమందరము కూడా ఇహలోక సంబంధమైన వాళ్ళతో సహవాసం చేస్తూ ఉంటున్నాం. ఇహలోకంలో ఉంటున్న వారు సాతాను వారి మనోనేత్రాలకు గుడ్డితనం తెచ్చిపెట్టి వారిని ఎన్నో రకాలుగా ప్రలోభాలకు గురి చేసి వాళ్ళ జ్ఞానమే వారి దేవుడు అనే పరిస్థితికి వారిని తీసుకొచ్చాడు. నా ప్రియమైన వాళ్ళారా, అటువంటి వారితో మనం సహవాసం చేస్తూ ఉంటున్నాం. మనం ఎల్లవేళలా కూడా దేవుని వాక్యమునకు, ఆయన జ్ఞానమునకు మనము ఎల్లవేళలా అంటుకట్టుబడి ఉండాలి. అవును, జ్ఞాపకము చేసుకోండి, ఆదిలో తండ్రి అయిన దేవుడు తన జ్ఞానముతో సమస్తాన్ని సృష్టించాడు. మనకు దేవుని భయం ఉండాలి. మనము సరైన వ్యక్తులతో మనము నడవాలి. దేవుని యందు భయభక్తులు గల వారితో మనం నడవాలి. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో, ఎవరైతే దేవుని వెంబడిస్తారో, ఎవరైతే దేవుని వాక్యానికి విధేయత చూపుతున్నారో, ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నారో అట్టి వారు జ్ఞానము గలవారు. అట్టి వారితో నువ్వు సహవాసము చేస్తే నువ్వు జ్ఞానము కలిగిన వాడు అవుతావు. జ్ఞానము కలిగిన వారితో నడుచు, జ్ఞానము కలిగిన వారిని నీకు స్నేహితులుగా ఎంచుకో, జ్ఞానం కలిగిన వారి చుట్టూ నువ్వు ఉండు. అవును, అప్పుడు నీ యొక్క జీవితంలో కూడా నీవు జ్ఞానం సంపాదించుకుంటావు. ఎందుకంటే సర్వ సంపదలు జ్ఞానము దేవుని యందు గుప్తములై ఉన్నవి, ఆయనలోనే ఉన్నాయి. కాబట్టి నువ్వు ఆ జ్ఞానమైన దేవుణ్ణి వెతికిన ఎడల, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీవు కూడా జ్ఞానము కలిగిన వాడిగా ఉంటావు. జ్ఞానము గల వాడుగా నువ్వు ఆశీర్వదింపబడతావు. మనుషుల కంటే ఎంతో ఎక్కువైన జ్ఞానం దానియేలుకు, షద్రక్ మెషక్ అబేద్నెగోలకు దేవుడు ఎంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు.
అట్టి జ్ఞానమును ఈ ఉదయకాలము దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉంటుండగా, మరి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? నీ సహవాసము దేవుని యందు భయభక్తులు గల వారితోనూ, దేవునితో సహవాసం చేయవారితోనూ, దేవుని ఆరాధించే వారితో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి సరైన వారిని నీ జీవితంలో ఎంచుకో, జ్ఞానము కలిగిన వారిని ఎంచుకో, ప్రేమ కలిగిన వారిని ఎంచుకొని నీ యొక్క జీవితంలో వారితో ప్రయాణమును కొనసాగించు. అన్నిటికంటే ముఖ్యముగా యేసుక్రీస్తును వెంబడించు. ఆయన నీకు జ్ఞానమును అనుగ్రహించునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.